అంతర్జాతీయ రెండవ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ బ్రోచర్ను సినీ నటుడు సుమన్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. అక్కయ్యపాలెం పోర్ట్ స్టేడియంలో జరిగిన ఈ బ్రోచర్ లాంచింగ్ కార్యక్రమానికి కరాటే అసోసియేషన్ అధ్యక్షుడు కాశీ విశ్వనాథ్, జనసేన డాక్టర్ సెల్ అధ్యక్షుడు రఘు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ AndhraPradesh లో టూరిజంకు కేంద్రంగా నిలిచిన విశాఖలో జాతీయ స్థాయిలో క్రీడలు నిర్వహించడం ద్వారా విశాఖను క్రీడా రాజధానిగా అభివృద్ధి చేసేందుకు ఇలాంటి క్రీడలు ఎంతో దోహదపడతాయని పేర్కొన్నారు. డిసెంబర్ పదిహేనున జరిగే రెండవ అంతర్జాతీయ ఓపెన్ కరాటే షిఫ్ట్ కు దేశవ్యాప్తంగా ఆరు వందల మంది కరాటే యోధులు పాల్గొంటారని తెలిపారు.
జ్ఞాపకార్థం ఒక్క నిమిషం మౌనం పాటించవలసిన. మన ఫోటోగ్రాఫర్ ఉన్నావా? చేయలేదు పైకి.
ఈ ప్రోగ్రామ్ అంటే ఈరోజు మెయిన్ ఈవెంట్ మనం ఈరోజు కలవడం ఏంటంటే సెకండ్ ఓపెన్ టోర్నమెంట్ ఇది ఫిఫ్టీన్త్ డిసెంబర్ జరుగుతుంది. సో ఇంతకుముందు బిఫోర్ టోర్నమెంట్లో మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఇదే మన పోర్ట్ స్టేడియంలో జపాన్ నుంచి ఒక గ్రాండ్ మాస్టర్ని తీసుకొచ్చి సెమినార్ కండక్ట్ చేసి, ముఖ్యంగా ఎందుకంటే అప్పుడప్పుడు ఇలాంటి గ్రాండ్ మాస్టర్స్ అని వచ్చి వాళ్ళ అప్డేట్ టెక్నిక్స్, ఎస్పెషలీ వాళ్ళ ఏజ్ చూసి చాలా విషయాలు మనం నేర్చుకోవచ్చు. అది చెప్పడం కాదు, సో ప్రాక్టికల్గా చూపిస్తే చాలామంది కన్విన్స్ అవుతారు. సో సతీష్ ఏంటంటే ఆయన గుడ్ విల్తో ఏంటంటే మాస్టర్ని తీసుకురావడం, అరేంజ్ చేయడం, దానికి మాస్టర్ అయిన పూజారి గారు కూడా కోఆపరేట్ చేయడం జరిగింది. సో అది ఒక ఎత్తు అయితే, మెయిన్గా కాశీ గారు ఏంటంటే ఈ స్టేడియం చాలా అంటే మాకు కన్సెషనల్ రేట్ మీద, ఎందుకంటే కరాటే అనేది మార్షల్ ఆర్ట్స్ అనేది కొంచెం స్పోర్ట్స్లో కొంచెం వెనక్కి ఉందండి. సో ఫండ్స్ కానీ సపోర్ట్ కానీ అవి చాలా తక్కువగా ఉంది. దీనికి ఏంటంటే రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ సైడ్ నుంచి చాలా ఎసెన్షియల్ మ్యాటర్, లైఫ్లో చాలా ఎసెన్షియల్ మ్యాటర్ ఇది. ఈరోజు how you are going to protect yourself. ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ రఘు గారు ఉన్నారు, మందులు ఇస్తారు, ఓకే. బట్ బా అటాక్ చేస్తే ఏం చేస్తారండి? ఏం చేయలేరు. చాలామంది ఆలోచించట్లేదు. అందుకే చాలామంది మహిళలు రేపుకి, మొలస్టేషన్కి, వీటి అన్నిటికీ గురి అవుతున్నారు. ఏ అన్నీ జరిగిన తర్వాత ఇలా చేసి ఉండాలి, అలా చేసి ఉండాలి అంటారు. పేరెంట్స్ కూడా ఎన్నోసార్లు చెప్తుంటాం, ఏమంటే మీ పిల్లలు బాగుండాలని చెప్పేసి మేము ఇవన్నీ చేస్తున్నాం, నేను ఇంత తిరుగుతున్నానంటే అందరూ బాగుండాలి, అందరూ సేఫ్గా ఉండాలని, ఇంక్లూడింగ్ సీనియర్ సిటిజన్స్. సో నా సైడ్లో ఏంటంటే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఈ పర్టికులర్ మార్షల్ ఆర్ట్ కరాటే, ఈరోజు కరాటే చెప్పట్లేదు, martial art A to Z anything.
నేర్చుకోండి, మీకు ఏది ఇష్టం ఉందో నేర్చుకోండి. Keep yourself fit, keep yourself ready. ఏదైనా ఇబ్బంది వచ్చినా వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఏది ఉండదు, టైంకి ఉండదు. టైంకి you have to protect yourself. Life అలా అయిపోయింది. ఇది ఒకటే కాదు, ప్రపంచంలో కూడా అలాగే ఉన్నాయి. చూస్తే మొత్తం మీరు చూడండి, all over the world, India map పక్కనే ఎవ్రీవేర్ వార్, యుద్ధం జరుగుతుంది. ఏం జరుగుతుందో తెలియదు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. మనం ఇక్కడ ఇలా ఉన్నాం, మన లీడర్ మోడీ గారు ఉన్నారు, హ్యాపీగా మన ఇష్టానికి మనం తిరుగుతున్నాం, ఇష్టానికి జల్సా చేస్తున్నాం. What is going on around the world ఒక్కసారి మీరు టీవీలో వాటిలో చూస్తే ఎంత సేఫ్గా ఉన్నామో తెలుస్తుంది. బట్ how long జరగాలి నేను చెప్పట్లా, ఏమో చెప్పలేము. మనం మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఫిట్గా ఉండాలి. Health is a very big gift అండి. God has given it to you, you have to be fit, do something. Martial art is the best exercise and తక్కువ టైంలో ఎక్కువ రిజల్ట్స్ వచ్చి నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను, martial art is the best exercise. So అందుకే నేను చెప్తున్నాను. So again coming back to the point, Kashi గారు మాకు ఎంకరేజ్మెంట్ ఇవ్వడంతోనే లాస్ట్ టైం ఏంటంటే ఇంత బ్రహ్మాండంగా ఒక రాయల్గా ఒక మంచి రిచ్ లుక్తో ఎంత పార్కింగ్ ప్లేసు, ఒక యాంబియన్స్ అని వచ్చింది. ఈరోజు కాశీ గారు ఇక్కడ కూర్చున్నారు, నేను పక్కన ఉన్నా నేను చెప్పాలి, I'm astonished with all the developments he's doing and he's got an award. He deserve something more than that. ఈరోజు ఎంటర్టైన్మెంట్ కానీ టూరిజం కానీ ఇంట్రెస్ట్ ఉంటుంది. జనరల్గా ఏంటంటే వస్తారు, కూర్చుంటారు, నాలుగు డబ్బులు సంపాదించుకుంటారు, వెళ్ళిపోతారు. బట్ ఈరోజు ఇక్కడ స్టేడియం లోపల ఉన్న ఆయన అంటే లాస్ట్ టైంకి ఈ టైంకి నేను చూస్తుంటే I'm amazed. అంటే ఈ మనిషి అంత ఇంట్రెస్ట్తో ప్రపంచంలో జరుగుతున్న స్పోర్ట్స్ అన్ని చూసి, గేమ్స్ చూసి, he's trying to inculcate inside this. ఇది this is the spirit. So I don't have words and to how to thank, how to praise. He needs an award, he needs an award. ఎందుకంటే అవార్డు ఇవ్వడంతోనే ఏమవుతుందంటే మనకి మోరల్ బూస్ట్ వస్తుంది. మాకు ఎట్లా అవార్డ్స్ గవర్నమెంట్ ఇవ్వరు, ప్రైవేట్ అవార్డ్స్ వస్తాయి. It's a moral boost. మేము పనిచేసిన దానికి ఒక రికగ్నిషన్ ఉంటే ఇంకా చేస్తాం. చాలామంది అంటారు అదే ప్రైవేట్ ప్రైవేట్ అవార్డు అయినా it's an award, ఊరికే ఇవ్వరు వాళ్ళు.
టూరిజంది స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది sir.
State government has given him an award.
Unique tourism project in the state project in the state.
So unique tourism of the state అని he deserves it. So మనస్ఫూర్తిగా ఆయన నేను అభినందిస్తున్నాను. అదే మాదిరిగా డాక్టర్ గారు రఘు గారు మాతో పాటు ట్రావెల్ చేస్తూనే ఉన్నారు. ఆయన being a doctor also is giving lot of support Angarama గారు. అండ్ ఇప్పుడు సురేష్ గారు కూడా హీఈస్ జాయింట్ లాస్ట్ ఇయర్. సో అందరికీ ముందుగా పేరు పేరు నేను ధన్యవాదాలు చెప్తూ ఈ సందర్భంగా రఘు గారు వచ్చి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి బాగా క్లోజ్గా ఉన్నారు కాబట్టి I'm make requesting you Raghu గారు, ఈ he is also a martial artist. Pawan Kalyan is also a martial artist, also an actor. ఆయన దగ్గరికి వెళ్ళిపోయి మనం ఏ విధంగా ఈ మార్షల్ ఆర్ట్ని స్కూల్స్ కాలేజెస్లో ఇన్కార్పొరేట్ చేయవచ్చు, make it a compulsory part of studies. దీనికి కొన్ని మార్క్స్ పెట్టండి, అదర్వైజ్ వాళ్ళు ఎవరు ఒక మార్క్స్ పెట్టండి. Because we're in the interest of the people's life. Government is not responsible if a girl gets raped, killed. Can the government be responsible? Will the government give compensation? లేదు. At least let them provide this. ఇది ప్రొవైడ్ చేయమని చెప్పండి. చిన్నపిల్లలు ఫ్రమ్ the sixth class నుంచి let them start practicing martial art and they should make it compulsory. ఆయనకి చేశారంటే ఆ క్రెడిట్ ఆయనకే వెళ్తుంది.